వీడియోను.
మాట్లాడతాడు. పాత్రికేయులకు, మీడియా మిత్రులకు నా నమస్కారములు. నా పేరు C Suman, head constable, Palamaner fire station. ఈరోజు సుమారు మూడు గంటల సమయంలో ఇక్కడ సురేంద్ర అనేవారు ఒక వెహికల్, ఈచర్ వెహికల్ ఫైర్ అవుతుందనేసి ఫైర్ స్టేషన్కి ఫైర్ ఫోన్ కాల్ రావడం జరిగింది. హుటాహుటిన నేను మా సిబ్బందితో కలిసి ఫైర్ స్పాట్కి వచ్చి చూడగా ఫైర్ అవుతున్నటువంటి ఈచర్ వెహికల్ని మా సిబ్బంది సహాయంతో మేము పూర్తిగా ఆర్పివేయడం జరిగింది. ఈ దీంట్లో సుమారు యజమాని అంచనా ప్రకారము ఒక తొమ్మిది లక్షల వరకు ఆస్తి నష్టం జరిగి ఉంటుంది. ఇంకా విచారణ జరిగి పూర్తి వివరాలు తెలియపరుస్తాం. నమస్కారం. మిత్ర మీడియా మిత్రులకు నా నమస్కారములు. నా పేరు సి సుమన్, పలమనేరు ఫైర్ స్టేషన్లో లీడింగ్ ఫైర్మెన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఉదయం సుమారు మూడు గంటల సమయంలో మొగిలి ఘాట్లో ఈచర్ వెహికల్ ఫైర్ అవుతుందనేసి యువరాజ్ ప్రసాద్ అనే వ్యక్తి ఫోన్ చేసి తెలపడమైంది. మేము మా సిబ్బంది హుటాహుటిన మా వెహికల్లో బయలుదేరి ఫైర్ స్పాట్కి చేరుకోవడం జరిగింది. అక్కడ మండుతున్న vehicle A P twenty eight U seven double eight seven అనే వెహికల్, ఎంటీ వెహికల్, అంటే టమాటా బండ్లతో లోడ్కి వెళ్తున్నటువంటి వెహికల్, బంగారుపాలెం టు మొలకచెరువు వయా వెళ్తున్నటువంటి వెహికల్ని ఫైర్ అవుతుండగా మా సిబ్బంది మేము కలిసి మా వాటర్ ట్యాంక్లో ఉన్నటువంటి వాటర్ని యూజ్ చేసి పూర్తిగా మంటలను అదుపు చేయడం జరిగింది. యజమాని ప్రకారం వెహికల్ యొక్క వర్త్ పంతొమ్మిది లక్షలని తెలుపుతున్నారు.
మా అంచనా ప్రకారం ఒక తొమ్మిది లక్షల వరకు లాస్ అయి ఉంటుందనేసి మా అంచనా వేస్తున్నాము. అది ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. వెహికల్ యొక్క డ్రైవరు బాలాజీ అనే డ్రైవర్ ఉన్నాడు. వెహికల్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి ప్యానల్ బోర్డులో నుండి స్మోకు ఫైర్ రావడంతో వెహికల్ని సైడ్గా పార్క్ చేసి తను వెహికల్ నుండి దుంకి పారిపోయినట్లు తెలిపినాడు. ఈ అగ్ని ప్రమాదంలో ఎవరికి ప్రాణ నష్టం కానీ జరగలేదు. ఆస్తి నష్టము అంచనా వేయాల్సి ఉంది. తదుపరి వివరాలను విచారణ చేసి తర్వాత తెలియపరుస్తాం.